హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నాను? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే అలిపిరి మెట్లు పూర్తిగా ఎక్కేసాము. ఎక్కిన తర్వాత అఖండ జ్యోతిని అయితే వెలిగించేసుకొని పసుపు కుంకుమ వేసి దండం పెట్టేసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి మేమైతే మా ఫ్యామిలీ మొత్తము తలనీలాలు సమర్పించామండి. వేదకైతే పుట్టెంటికలు తీయించేస్తున్నాము. వేద అయితే నాకు గుండు వద్దు, గుండు వద్దు, నా జుట్టు పోతుందని అయితే గట్టి గట్టిగా ఏడ్చేసింది. చాలా చాలా ఘోరంగా ఏడ్చింది అసలు. ఇంకా తలనీలాలు సమర్పించిన తర్వాత మేమైతే వేదశ్రీకి చెవుపోగులు కుట్టించడానికి చెవుపోగుల మండపానికి అయితే వెళ్ళిపోయాము. అసలు ఎంత అందంగా ఉందంటే మండపము మాటల్లో చెప్పలేము అసలు. ఫస్ట్ టైం చూస్తున్నానండి తిరుపతిలో చెవుపోగుల మండపం. నాకు ఇంతవరకు తెలియదు ఇలాంటి మండపం ఒకటి ఉంటుందండి. ఇంకా 50 రూపీస్ టికెట్ తీసుకున్నారు. ఇంకా చౌపోగులు అయితే కుట్టేశారు. మాకు అసలు తెలీదు అక్కడ బియ్యము కూరగాయలు అవి ఇస్తారంట కుట్టిన వాళ్ళకి. మాకు ఆ సంగతి తెలియక మేమైతే ఖాళీ చేతులతో వెళ్ళిపోయాము. ఇంకా వాళ్ళకి అక్కడికి వెళ్ళిన తర్వాత డబ్బులు ఇచ్చేసాము, మీరే తీసుకొచ్చుకోండి అని. కానీ చాలా బాగా కుట్టారండి పిల్ల. మా వేద అయితే అస్సలు ఏడవలేదు. చాలా బాగా అయితే చౌపోగులు కుట్టారు. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అక్కడి నుంచి మేమైతే ఫ్రెష్ అప్ అవ్వడానికి మేమైతే మా రూమ్స్కి వెళ్ళిపోయాము. మేమైతే ఫస్ట్ టైం దేవస్థాన రూములు అయితే తీసుకున్నాము. మేము ఎప్పుడున్న ప్రైవేట్ రూముల్స్లో ఉండేవాళ్ళమి. మొదటిసారి దేవస్థాన రూముల్లోకి అయితే వెళ్ళాము. 50 రూపీస్ అండి రూమ్. అసలు 50 రూపీస్కి ఏమొస్తుందండి? రూమ్ మాత్రం చాలా నీట్గా ఉంది, చాలా బాగా క్లీన్ చేశారు. ఇంకా వేదశ్రీకి Aditya కి ఇద్దరికైతే మేమైతే నామాన్ని పెట్టించేసాము. కానీ గుండ్లు చేయించుకున్నప్పుడు ఇలాంటి నామం ఉంటేనే అందంగా ఉంటారు కదా పిల్లలైతే మాత్రము. ఇద్దరు చక్కగా పెట్టించుకున్నారు నామాల్ని మాత్రము. మేమైతే అలిపిరి మార్గంలో వస్తుండగా అయితే గజేంద్ర స్వామి గుడిని అయితే చూసామండి. ఎవరైనా చూసుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడని వాళ్ళు మాత్రం తప్పకుండా చూడండి. అలిపిరి మార్గంలోనే ఉంది ఈ టెంపుల్, చాలా బాగుందండి. స్వయంభూగా వెలసిన గజేంద్ర స్వామి గుడి అండి. చాలా బాగుంది గుడి మాత్రము. ఇంకా మేమైతే మా పనులన్నీ ముగించేసుకొని మేమైతే దర్శనానికి అయితే లోపలికి వెళ్ళిపోయాము. మేమైతే టోకెన్ తీసుకున్నాం కాబట్టి మాకైతే 2 అవర్స్లో అయిపోయింది దర్శనం. చాలా బాగా అయిందండి దర్శనం. కానీ తిరుపతిలో మాత్రము ఎప్పుడూ జనాలు ఉంటూనే ఉంటారు. ఇది నైట్ 12 o'clock video అండి. అసలు చూడండి ఎలా ఉన్నారో, ఫుల్ ఉన్నారు జనాలు అయితే. మేమైతే ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత లడ్లు తీసేసుకొని అన్నపూర్ణాదేవి సత్రంలోకి వెళ్ళి మేము అక్కడే భోజనం కూడా చేసేసాం. నైట్ 11:30 వరకు అక్కడ అన్నదాన కార్యక్రమాలు ఉంటాయండి. మార్నింగ్ 7 నుంచి నైట్ 11:30 వరకు ఉంటాయి. ఇంకా మేము దర్శనం అయిపోయిన నెక్స్ట్ డే మాత్రం మేము బయలుదేరామండి. ఇంకా తిరుపతిలో మేము ఏమేమి చూసాము, ఏమేమి ఎక్కడెక్కడ తిరిగాం అనేది ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ప్లీజ్ నా వీడియోస్ని చూసే వారందరూ thank you so much. నా వీడియో కానీ నచ్చినట్లయితే please like, share and subscribe. మేము ఇంటికి వచ్చిన తర్వాత అయితే మాత్రము వెంకటేశ్వర స్వామికి ఇలాగ ప్రసాదం చేసి మేమైతే దండం పెట్టేసుకున్నామండి.